వేచిన ఉదయం అన్నట్లుగా రాష్ట్రంలోని మందుబాబుల ఎదురుచూపులు ఫలించాయి. రాష్ట్రంలో వైన్ షాపులు తెరవాలని తెలంగాణ సర్కార్ తీసుకున్న నిర్ణయం వారికి మంచి కిక్కే ఇచ్చింది. ఎప్పుడు తెల్లవారుతుందా అని బానుడి కోసం ఎదురు చూస్తూ కంటి మీద కునుకు లేకుండా మంగళవారం రాత్రి మొత్తం మందు జాగరణ చేశారనే చెప్పాలి. ఉదయం 7 గంటల నుండే తెలంగాణ వ్యాప్తంగా పెద్ద ఎత్తున వైన్ షాపుల ముందు క్యూ లైన్లలో కనిపించారు. మరోవైపు అధికారులు సైతం రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు సూచనల మేరకు లిక్కర్ కొనుగోలుదారుల కోసం ప్రత్యేక లైన్లు ఏర్పాటు చేశారు. తెలంగాణ వ్యాప్తంగా ఎక్కడ చూసినా తాగుబోతు సందడే. మెట్రో నగరమైన హైదరాబాద్, warangal, ఆదిలాబాద్, నల్గొండ, భువనగిరి జిల్లాల్లో కొన్ని షాపుల ముందు మహిళలు, అమ్మాయిలు క్యూ లైన్లలో నిలబడ్డారు. లాక్డౌన్ కాలంలో చుక్కలేక ఇంతకాలం అల్లాడిపోయిన మద్యప్రియులకు తీపి కబురు. వైన్ షాపులు తెరుచుకోవచ్చని కేంద్ర ప్రభుత్వం చెప్పిన గుడ్ న్యూస్తో 2 రోజులు ఆలస్యంగా ఇవాళ తెలంగాణలోనూ మద్యం షాపులు తెరుచుకున్నాయి. అయితే దేశవ్యాప్తంగా లిక్కర్ షాపులు ఓపెన్ చేసినప్పుడు ఎలాంటి పరిస్థితులు కనిపించాయో తెలంగాణలోనూ సేమ్ టు సేమ్. ఉదయం నుంచే షాపుల ముందు భారీ సంఖ్యలో క్యూ కడుతూ మందుబాబులు ఖుషీగా కనిపించారు. షాపుల ముందు కిలోమీటర్ల కొద్దీ క్యూ కట్టారు. ఓటు వేసేందుకు క్యూలో నిల్చున్నట్లుగా ఓపికగా వైన్ షాపుల ముందు బారులు తీరిన దృశ్యం కనిపించింది. యావత్ తెలంగాణలో మద్యం షాపుల ముందు జాతరను తలపించేలా సంబురాలు కనిపించాయి. తెలంగాణలోనూ మద్యం ధరలు పెరిగినా మందుబాబుల తాకిడి ఏమాత్రం తగ్గలేదు. కనీస జాగ్రత్తలు తీసుకోకుండా రోడ్డెక్కిన మద్యం ప్రియులు మద్యం షాపుల దగ్గర భారీ సంఖ్యలో గుమికూడారు. ప్రపంచవ్యాప్తంగా విలయతాండవం చేస్తున్న కరోనాకు మందు లేకపోయినా దాని వ్యాప్తిని అడ్డుకోవడానికి భౌతిక దూరం ఒక్కటే మార్గం. దానిని కూడా పట్టించుకోకుండా కొత్త సమస్యలకు మందుబాబులు తెరలేపుతున్నారు. తెలంగాణలో వైన్ షాపులు తెరుచుకున్నాయి. మంగళవారం ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు అధ్యక్షతన జరిగిన మంత్రివర్గం సమావేశంలో మద్యం షాపులు తెరవాలని నిర్ణయం తీసుకున్నారు. కేంద్ర ప్రభుత్వం మార్గదర్శకాల ప్రకారం దేశవ్యాప్తంగా 2 రోజుల క్రితమే వైన్ షాపులు ఓపెన్ అయ్యాయి.
తెలంగాణలో ఇప్పుడే మద్యం షాపులు తెరవద్దని సర్కార్ భావించినప్పటికీ మన సరిహద్దు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్లలో వైన్ షాపులు తెరిచారు. దీంతో మందుబాబులు పక్క రాష్ట్రాల వైపు పరుగులు తీస్తున్నారు. ఇదే అదునుగా భావించిన అక్రమార్జన పరులు వేరే రాష్ట్రాల నుండి అక్రమ మద్యం రవాణాకు తెరలేపారు. మరోవైపు బ్లాక్ మార్కెట్ దారుల సంగతికి వస్తే 100 రూపాయల బాటిల్ను 500 నుండి 1000 రూపాయల వరకు అమ్మి సొమ్ము చేసుకున్నారు.
200 ఆడ్ షాప్స్ ఉన్నాయి. అందులో ఒక 15 షాప్స్ మాత్రం తెరవరు, మిగిలిన షాపులను తెరుస్తారు. కానీ బార్లు, పబ్బులు, క్లబ్బులు నో, ఇటన్నీ కాస్త వాటిని అనుమతించరు. ఈ మద్యం ధరలు కూడా కొంచెం పెంచుతూ ఉన్నాం. 16% పెంచుతాం యావరేజ్గా. దాచిపెట్టి ముసుగుల కుదిరాటది. పేదలు తాగే దాని మీద 11% ఉంటుంది, 11% తక్కువ ధరలు దొరుకుతుంది. మిగిలిన దాని మీద కొంచెం ఎక్కువ ధర ఉండి మొత్తం మీద యావరేజ్ మటుకు 16% ఉంటుంది. ఉదయం 10 గంటల నుంచి. ఇక్కడ మాత్రం నేను గ్యారెంటీగా చెప్తున్నా, వైన్ షాప్స్ వాళ్ళకు నా హెచ్చరిక, వైన్ కొనుక్కునే వాళ్ళకు కూడా నా హెచ్చరిక, ఎట్టి పరిస్థితులలో భౌతిక దూరం పాటించాలి. మీరు నిన్న టీవీలో, నేను టీవీలో బ్రతిమాలుతున్నా, రేపు తీయండి ఫోటోలు, ఎందుకంటే దొరికితే మటుకు ఒకటే క్షణంలో క్యాన్సిల్ చేస్తాం, వెంటనే మూసేస్తాం, గంట లోపలనే ఆర్డర్ ఇచ్చి బంద్ చేస్తాం. దొరుకుతుంది కదా మీకు, 12 గంటలు కుల్లా ఉంటుంది, కొనుక్కోరాదా? గంత గంట గడబడేందుకు నాకు అర్థం కాదు. తెలంగాణ సమాజంలో కొంచెం డిసిప్లిన్ చూపెట్టాలి మనం. మన వైద్యులు కష్టపడుతుండ్రు, అహోరాత్రులు తిప్పలు పడుతున్నారు. సో అట్లా అటువంటి సందర్భంలో దాన్ని చాలా గొప్పగా ఉపయోగించుకోవాలి తప్ప మీకు తెలిసింది అయిపోయి ఇంకేడిపోతుంది, ఉరుకుతుందా? కాబట్టి అంత ఆగమాగమో లేము, ఒకరి మీద ఒకటి పడి కొంతమంది ఎన్ని గంటలకు 10 గంటలకు షాపు, మార్నింగ్ 10 to 6 ఉంటుంది. కొనుక్కోవచ్చు కదా, ఏముంది, ఒకటి 3 గంటలకు కొనుక్కో, 4 గంటలకు కొనుక్కో, ఒకటే పాటు జమ అయ్యేంత కంగాలు కంగాలు పని చేసుకోవన్నా ఏమక్కర్నది అట్లా. సో కాబట్టి ఆ పిచ్చి పిచ్చి కాకుండా పిచ్చి పిచ్చి చేస్తే మటుకు డెఫినెట్ క్యాన్సిల్ చేస్తాం. టీవీలు గ్యారంటీ చూపెడతాయి రేపు గ్యారంటీ నేను కూడా చూస్తా, టీవీ చూసినప్పుడు మాత్రం క్యాన్సిల్ అయితే అయిపోతుంది, ఇక అనవసరంగా నష్టపోతారు. కాబట్టి షాప్ ఓనర్లు కూడా దానికి ఆ దూరం పాటించినట్టు కొంత క్రమశిక్షణ, ఎందుకంటే ఇది డేంజరస్ బీమారి, ఇబ్బంది ఉంటుంది. షాప్ ఓనర్లకు నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి అక్కడ కొంచెం శానిటైజరు సిస్టమ్ పెడితే మీకు వ్యాపారం జరుగుతుంది, ప్లస్ రెండవది ఈ ఎఫెక్ట్ కాకుండా ఉంటుంది. అనేక లక్షల సీసాలు అమ్ముతారు పర్ డే, లక్షలు. ఆ మాస్క్ లేకపోతే కూడా సీసా ఇయ్యరు. నో మాస్క్ నో వైన్ అది మీ స్లోగనా? నో మాస్క్ నో లిక్కర్ అని మా ఎక్సైజ్ మంత్రి చెప్తుండు. అయితే నో మాస్క్ నో గూడ్స్ అని నేను చెప్తున్నా.
తెల్లవారుతూనే వైన్ షాపుల ముందు భారీ క్యూ లైన్లు కనిపించాయి. భౌతిక దూరం పాటించేలా మార్కు చేసిన ప్రాంతంలో నిలబడి షాపు తెరిచే వరకు ఓపికగా వేచి చూశారు. రాజధాని నగరంలో పురుషులతో సమానంగా మహిళలు సైతం లిక్కర్ కొనుగోలు చేసేందుకు పోటీ పడ్డారు. కాగా మరోవైపు పోలీసులు సైతం ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వైన్ షాపుల ముందు భద్రతా ఏర్పాట్లు చేశారు.
ఇక్కడ పబ్లిక్ జనాలు అయితే లైన్తో మంచిగానే పాటిస్తుర్రు. పొద్దుగల 6 గంటల నుంచి నిలబడ్డారు. ఇక్కడ ఏం ప్రాబ్లం లేదు. పోలీసు వాళ్ళు కూడా మంచిగా బందోబస్తు చేసారు. గ్యాపింగ్ అయి అంతా మంచిగానే జరుగుతుంది.
మార్నింగ్ 8 o'clock నుండి లైన్లో నిల్చున్నారు.
మా మాటి.
అయినా పబ్లిక్ కదులుతూనే లేదు. ఇంకా నేను కూడా మొత్తం సోషల్ డిస్టెన్స్ పాటిస్తూనే లేరు ఎవరు అసలు. మరి మార్నింగ్ 8 o'clock నుండి నిల్చొని ఉన్నాం. కొంచెం తొందర తొందర అయితే అందరూ చాలా మంది వెయిట్ చేస్తారు.
భయ్యా, మీరు ఎన్ని గంటల నుంచి వెయిట్ చేస్తారు ఇక్కడ?
45 minutes. 45 minutes. Everybody is maintaining social distancing. Police is doing a good job. My name is Karan. I think it is a good step, one, in terms of economy, because this is somehow giving revenue. Two, for a lot of people, this is some way to cope, with the current lockdown. So it is not the time to be judgmental as to why wine shops are open or not. It is a good step because a lot of people will cope with this. And we all know the reality. There is no hiding from it. So in two ways, it's good. Somehow the economy will start running. I think hats off to KCR Saab. I was hearing a lot of stories where people were buying it for a very high price. If you look at Andhra, there is a tax of 75%. If you look at Delhi, it is 70%, but here it is only 16%. And I think it is very nominal. So it is fair enough during this point in time. Likewise.
కాకా, మీరు ఎన్ని గంటల నుంచి వెయిట్ చేస్తారు ఇక్కడ?
2 అవర్స్ నుంచి.
2 అవర్స్ అవుతుందా? రేట్లు పెంచారు కదా ఇప్పుడు, దాని మీద మీ అభిప్రాయం ఏంది?
తెలియదు, ఇప్పుడు పోతే ఎరుకైతుంది.
అవునా? ఇన్ని రోజుల తర్వాత ఓపెన్ చేస్తుంది కదా, మీరు ఏమనుకుంటారు?
మంచిదే కదా. ఎక్కడ తీసుకుని.
సార్, మీరు ఇక్కడ వెయిట్ చేయబట్టి ఎన్ని గంటలు అవుతుంది?
1.5 hour
1.5 hour అవుతుందా? మామూలుగా ఇప్పుడు జనాలు ఎట్లా ఉంది ఇప్పుడు అందుకోసం ఎగబడుతున్నారు అదే కదా.
ఎగబడుతున్నారు. ఇంకేంది, ఈ లాక్డౌన్ కంటిన్యూ చేసినా బాగుంటుండే.
ఆహా.
ఇప్పంగానే అందరు దీని ఆక్యుపై అయిపోయింది.
ఇప్పుడు ఒక రోజు సరిపడా తీసుకుపోతారా? ఇప్పుడు జనాలు ఎట్లా, మీరు 1 అవర్ నుంచి వెయిట్ చేస్తారు కదా, మామూలుగా మీరు చూస్తుంటారు కదా, ఎట్లా తీసుకెళ్తున్నారు?
మామూలుగా నేను ఎంత క్వార్టర్ తీసుకుంటాను, 2 days సరిపోతుంది దాంట్లో, అంతే.
గవర్నమెంట్ రేట్లు పెంచింది కదా సార్, దాని మీద
చాలా 16% పెంచేసిండు.
మీ అభిప్రాయం?
అభిప్రాయం ఏంటంటే వేరే స్టేట్ కన్నా తక్కువనే కదా, పక్క స్టేట్ 25%.
అంటే ఇప్పుడు రేట్లు పెంచడం మంచిదే అంటారా?
రేట్లు అంటే పెంచొద్దు కాబట్టి, ఎందుకంటే లేనోడు ప్రాబ్లంలో వస్తాడు. యాక్చువల్గా అది ఇప్పాల్సిందే లేదు లాక్డౌన్లో, ఇది కంపల్సరీ ఉంచాలి. వేరే స్టేట్ వాళ్ళు ఇప్పినా చెప్పి ఇక్కడ ఇప్పారు, దాని ఏదో సాకుగా చూపించి ఇప్పినట్టు అయిపోయింది.
Thank ఎన్ని గంటల నుంచి వెయిట్ చేస్తారు ఇక్కడ?
1 అవర్ అయిపోయింది.
1 అవర్ అవుతుందా? అంటే ఎంతమంది దాదాపు ఎంతమంది చూసారు మీరు ఇక్కడ?
దాదాపు నేను వచ్చినప్పుడు కనీసం 75-80 ఉండే.
ఆహా, ఇప్పుడు ఎంత అయింది?
ఇప్పుడైతే రౌండ్ మొత్తం లోపల బ్యాక్ సైడ్ కూడా ఉంది.
అదే ఇప్పుడు ఇన్ని రోజుల తర్వాత వైన్స్ ఓపెన్ చేస్తారు కదా, దాని మీద మీ యొక్క అభిప్రాయం ఏంటి అసలు?
అభిప్రాయం ఏం లేదు. ఇప్పుడు 40 డేస్ क्या बोलते हैं उसको, सब्र करे।
రేట్లు ఇట్లా పెంచారు కదా,
अब रेट बढ़ो नको बढ़ो, ये तो ये भी एक इम्पोर्टेंट है। कुछ भी नहीं तो ये तो करना ही पड़ता। हाँ।
అంటే మీరు ఇప్పుడు ఒక రోజుకే తీసుకుపోతారా, వారాంతం తీసుకుపోతారా ఇట్లా?
లే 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 లే, ఒక రోజుకే తీసుకుపోతాం. ఎందుకంటే అంతా ఎక్కువ అలవాటు లేదు, లైట్ అలవాటు ఉంది అంతే.
చాలా రోజులు అవుతుంది కదా తీసుకోక.
అంతే. క్వార్టర్ లేకుంటే హాఫ్. रेट बढ़ा दिए, लेकिन अब क्वार्टर पीने का हाफ पियेंगे। हाँ, और उससे बढ़ के कहाँ करते, अब गिरेंगे तो सवाल ही नहीं है, फिर वो इज्जत नहीं रहता, फिर वो अच्छा नहीं रहता। अब क्वार्टर पीने का हाफ पियेंगे। नहीं नहीं नहीं, अब पूरा आज तक 45 डेज 44 डेज कितना हो रहा, अभी तक कुछ भी नहीं। हाँ, सब बन के अभी तक एक भी नहीं। ये इतने दिन के बाद अभी ठहरे लाइन में। हाँ ना।
ఇక్కడ పబ్లిక్ జనాలు అయితే లైన్తో మంచిగా పాండిస్తుర్రు. పొద్దుగల 6 గంటల నుంచి నిలబడ్డారు. ఇక్కడ ఏం ప్రాబ్లం లేదు. పోలీసు వాళ్ళు కూడా మంచిగా బందోబస్తు చేసారు. గ్యాపింగ్ అంతా మంచిగా జరుగుతుంది.
మార్నింగ్ 8 o'clock నుండి లైన్లో నిల్చున్నారు, అయినా పబ్లిక్ కదులుతూనే లేదు.
మా మాటి
ఇంకా నేను కూడా మొత్తం సోషల్ డిస్టెన్స్ పాటిస్తూనే లేరు ఎవరు అసలు. మరి మార్నింగ్ 8 o'clock నుండి నిల్చొని ఉన్నాం. కొంచెం తొందర తొందర అయితే అందరూ చాలా మంది వెయిట్ చేస్తారు.
kcr గారు చెప్పడం జరిగింది, భౌతిక దూరం పాటిస్తేనే ఈ మద్యం షాపులు తెరుస్తాయి. మీరు ఏ ఒక్కరు భౌతిక దూరం పాటించకుండా మాస్కులు పెట్టుకోకుంటే ఇమ్మీడియట్లీ మీ మీద ఖండిస్తామని చెప్పి kcr గారు చెప్పడం జరిగింది. ఆయన చెప్పిన విధంగా మీరు పాటిస్తారా? పాటిస్తారా? ఓకే, మీరు చూస్తున్నారైతే ఇక్కడ అందరు చాలా మంది ఉన్నారు, భౌతిక దూరం పాటిస్తున్నారు. ఇంకా కొందరు వాయిస్ తీసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీకు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
సార్, ఈరోజే చాలా సంతోషంగా ఉందండి. ఇన్ని రోజుల తర్వాత తెరిచినందుకు. కాకపోతే ఆంధ్రాలో తెరిచిరు కానీ ఇక్కడ తెరుస్తారో లేదో అని చాలామంది బుగులు పెట్టుకోరు. కానీ అదైతే మంచి సక్సెస్ అయింది. కాకపోతే ఏంటంటే social distance, main social distance అందరూ పాటిస్తే అందరం మనం తెలంగాణలో కరోనా అనేది చాలా వరకు విజయవంతంగా చేయాలని అందరూ కోరుకుంటూ kcr సార్ చెప్పింది అంతా మొత్తం అందరూ పాటించాలి.
దూరం ఉన్నారు, తరిమి కొట్టవచ్చు.
అందరినీ కోరుకుంటూ అందరు సోషల్ డిస్టెన్స్ పాటించాలా. ఇప్పుడేమి ఈ ఒక్కరోజు తెరిస్తే ఇది గుమ్ముగుడిపోయి అందరూ తెచ్చుకోవడం అవసరం కాదు. అది ఉంటుంది, రోజు ఉంటుంది. కాకపోతే ఏంటంటే మనం సోషల్
నేను K Mallareddy, assistant excise superintendent, Vikarabad. ఈరోజు తాండూరులో మొత్తం స్టేషన్ సర్కిల్లో 16 షాపులు అండి. 16 షాపులు అంటే తాండూరులో 9, పెద్దేములు 1, యాలాల్ 1, బషీరాబాద్ 2, కరణ్కోట్ 1, మల్కాపూర్ 1, కోట్పల్లి 1, మొత్తం 16 షాపులు. నిన్న మేము ఫిజికల్ వెరిఫై చేశాము. ఏ షాపులో ఎంత సరుకుందో అది మేము గవర్నమెంట్ పంపించాము, మా కమిషనరేట్ పంపించాము. గవర్నమెంట్ ఆదేశాల ప్రకారము ప్రతి స్టాకు రేట్లు పెంచారండి. 10 రూపాయల నుంచి 80 రూపాయల వరకు, అంటే ఆర్డినరీ, మీడియము, ప్రీమియం లిక్కర్కు రేట్లు పెంచారు. ఆ పెంచిన రేట్ల ప్రకారం ఈరోజు పాత స్టాక్ కూడా పెంచి అమ్ముతున్నాం. ఆ డిఫరెన్స్ అమౌంట్ మేము చలాన్ రూపంలో లైసెన్స్ దారుల నుంచి కట్టిస్తాము. తర్వాత కోవిడ్-19 రూల్స్ ప్రకారము సోషల్ డిస్టెన్స్ ప్రతి వ్యక్తికి 2 మీటర్ల చొప్పున ఒక మార్కింగ్ చేయడం అయింది. సోషల్ డిస్టెన్స్ పాటిస్తూ రెగ్యులేట్ చేస్తూ మేము సేల్స్ స్టార్ట్ చేసాం తాండూరు టౌన్. ఓకే, thanks అండి.
సార్, తాండూరులో కొన్ని స్టాక్ వెరిఫై అంటే సగం స్టాక్ బయటికి వెళ్ళిపోయింది, బ్లాక్ మార్కెట్లో వెళ్ళిపోయింది.
లేదండి, మొత్తం మాకు
అటువంటి ఏమైనా వచ్చినాయి మీ దృష్టికి? ఏమైనా వచ్చినాయి
లేదండి, అసలు ఫిజికల్గా టాలీ అయిపోయింది. మాకు ఎప్పుడైతే క్లోజ్ అయిన షాపులు ఆ క్లోజ్ అయిన స్టాక్కి బుక్ రికార్డింగ్ ప్రకారమే నిన్న మేము చేసాం. ఎలాంటి డిఫరెన్స్ ఉన్నా చట్ట ప్రకారం లైసెన్స్ల మీద చర్యలు తీసుకుంటాం.
అంటే మీరు వెరిఫై చేసిరా సార్?
వెరిఫై చేసాం నేను.
ఈక్వల్ ఉన్నాయి.
లేదు లేదు లేదమ్మా.
ఈరోజు మన తెలంగాణ సీఎం గారి ఆదేశాల మేరకు మరియు ఎక్సైజ్ కమిషనర్ గారు, మన చీఫ్ సెక్రటరీ గారి ఆదేశాల మేరకు ఇక్కడ వైన్ షాపులన్నీ ఉదయం 10 గంటల నుంచి 6 గంటల వరకు తెరవాలని చెప్పారు. కాబట్టి మేము వచ్చి మా ఐఆర్ ఆఫీసర్స్, మా డిప్యూటీ కమిషనర్ గారు ఆదేశాల మేరకు, మా ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారు ఆదేశాల మేరకు ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ వచ్చి ఈ
సార్ కొంచెం మాస్క్ తీయండి సార్, మాస్క్ తీసి మాకు సౌండ్ వాయిస్ రావద్దు.
వైన్స్ ఓపెన్ చేయడం జరిగింది. ఉదయం 10 గంటల నుంచి 6 గంటల వరకు వైన్స్ తెరిచి ఉంటుంది. సోషల్ డిస్టెన్సింగ్ మెయింటైన్ చేస్తూ మార్కింగ్ చేసి ప్రతి వైన్స్ దగ్గర మార్కింగ్ చేసి ఆ సోషల్ డిస్టెన్సింగ్ అనేది మెయింటైన్ చేస్తూ అందరూ మాస్కులు పెట్టుకున్న వాళ్ళకే లిక్కర్ ఇవ్వడం జరుగుతుంది. వైన్స్ ఎవరైతే ఈ లిక్కర్ సేల్ చేస్తున్నారో వాళ్ళు కూడా మాస్కులు ధరించి శానిటైజర్లు ఉంచుకొని హ్యాండ్ గ్లౌస్ పెట్టుకొని ఒక సిస్టమేటిక్గా సేల్ చేయడం జరుగుతుంది.
ఇంకోటి సార్, ఇప్పుడు టైమింగ్ ఏంటి సార్? kcr గారు చెప్పడం జరిగింది 10 నుంచి 6 గంటల వరకు అని చెప్పారు.
10 నుంచి 6 గంటల వరకు.
ఒకవేళ ఎక్కువ టైం చేస్తే ఏ విధంగా ఉంటుంది సార్ యాక్షన్
ఎక్కువ టైం చేస్తే అంటే వాళ్ళకి మన చట్టపరంగా కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఏదైతే ఉంటుందో దాని ప్రకారము పెనాల్టీస్ ఉంటాయి వాళ్ళకి.
చట్టపరంగా? ఇంకోటి kcr గారు చెప్పడం జరిగింది, సో భౌతిక దూరం కానీ లేదంటే సోషల్ డిస్టెన్స్ పాటించకపోతే మాస్క్ పెట్టుకోకపోతే ఇవ్వద్దని చెప్పారు. ఆ విధంగా వీళ్ళు పాటిస్తారా? వీళ్ళకి చెప్పడం జరిగింది.
పాటిస్తారు. అందరికీ ఇన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. మొత్తం అన్ని వైన్స్లకి అందరూ అది పాటించే సిస్టమేటిక్గా మాస్కులు ధరించి శానిటైజర్స్ పెట్టుకొని హ్యాండ్ గ్లౌస్తో ఇవ్వడం జరుగుతుంది.
ఇది స్టాక్ టాలీ అయిపోయిందా సార్? స్టాక్ ఎలా టాలీ చేశారు?
స్టాక్ అనేది కన్సర్న్ ఎస్హెచ్ఓ గారు చూసుకుంటారు. ఇప్పుడు మేము మూవింగ్ స్క్వాడ్ మొత్తము ఎస్హెచ్ఓ గారి దాని ప్రకారము వాళ్ళంతా రిపోర్ట్ ఆల్రెడీ నిన్నే స్కాన్ చేసి అన్ని స్టాక్స్ పొజిషన్ అంతా ఇవ్వడం జరిగింది. దాని ప్రకారమే వాళ్ళు సిస్టమేటిక్గా అమ్మడం జరుగుతుంది.
చలో.
చెప్పండి సార్, ఇది పొద్దున సుబా కబ్ సే సార్ ఈ లైన్?
ये सुबह 8 बजे से लोग आए हैं, पब्लिक सपोर्ट कर रहा, पूरों को समझा के मना के लाइन मेंटेन करते हुए, डिस्टेंस मेंटेन करते हुए पूरों को।
सब जना क्यू में है सर?
हाँ, पूरे के सुबह 8 बजे से लाइन में है।
मास्क सब जना पहन रहे सर?
हाँ, मास्क पहन के है और डिस्टेंस मेंटेन कर रहे, पब्लिक सपोर्ट कर रहा, कोई प्रॉब्लम नहीं। Okay, thank you.
From today, after a gap of almost 7 weeks, the liquor shops have opened in Hyderabad city and Telangana state. In Hyderabad city, roughly about 178 shops are there. And the beauty of Hyderabad city citizens is that you can see at all the places, they are showing excellent quality of self-discipline, self-restraint, and they are maintaining social distance. Right from morning 7 o'clock, our police department, all the officers, SHO, ACP, Sector SI, all the constables, they are marking, they are putting white mark at all the places so that on either side of the shop, on the left side and on the right side, there is a 4 to 5 feet gap between two customers. There are some places where the lines are very big also, but all those places also everywhere social distancing is being followed. That is called the discipline of Hyderabad. Our Honorable Chief Minister yesterday in the press meet had made it very clear that compared to the national average, both discharge rate is very good in Hyderabad, our percentage is better, our fatality rate is also less than national average. So when we compare Hyderabad and Telangana with cities like Bombay, Delhi and other big, big places, performance of Telangana state and Hyderabad city is much better. All this thing is happening with full active support of all the community, all the citizens, and next 15-20 days, similar restraint is required, and I am sure with collaboration of common public, we are going to defeat this virus. Thank you.
Corona మహమ్మారి భయం లేనట్లుగా, లాక్డౌన్ నిబంధనలు గుర్తుకు రానంతగా మందు కోసం జనాలు షాపుల ముందు ఎగబడుతున్న దృశ్యం చూస్తుంటే గత 41 రోజులుగా పడిన టెన్షన్, వైద్యులు, శానిటేషన్ సిబ్బంది త్యాగాలు, సేవలు, లక్షల కోట్ల నష్టం అన్ని బలాదూర్ అనిపించేలా పరిస్థితులు ఉసూరుమనిపిస్తున్నాయి. నవతేజ్ టీవీ నిజం నిర్భయంగా.